మమ్మీ, నిన్ననే సర్క్యులర్ వచ్చింది కాలేజీలో ఫీజు కట్టమని.
అయ్యో అవునా శాంతి, ఇది నెలాఖరి కదమ్మా, ఇంకా అంత అమౌంట్ మన దగ్గర లేదు. సరే సరేలే శాంతి, నువ్వు మంచిగా చదువుకో అమ్మా. నిన్ననే నానొచ్చారు కదా ఇంటికి, అడిగి చూస్తాను, సరేనా? ఏం ఆలోచించొద్దు.
హా, సరే సరే అమ్మా.
ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రార్థన చేయడం మర్చిపోకూడదు. ఏం శాంతి, సరేనా? కాలేజ్ ఫీజు అయితేనేమి, ఇంట్లో మనకి ఏ అవసరతలైనా కూడా దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరతలు తీరుస్తాడు.
Okay mummy.
అయ్యో, నిన్ననే నేను చెన్నై నుంచి వచ్చాను. ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయినాయి. ఈ ప్రొవిజన్ స్టోర్ స్టార్ట్ చేయడం వల్ల ఎక్స్పాన్షన్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ బాగానే నడుస్తుంది కానీ చెన్నైలో ఇంకో స్టోర్ స్టార్ట్ చేయడం వల్ల ఆర్థికంగా బాగా కూరుకుపోయాను. ఈ నెల ఎలా గడవాలో అర్థం కావట్లేదు. పిల్లల ఫీజు ఎలా కట్టాలో, కుటుంబాన్ని ఎలా పోషించాలో, ఈ సమస్యల వల్ల నా మైండ్ అసలు పనిచేయట్లేదు. ఏంటి ఆర్థిక సమస్యలు దేవుడా, అయ్యో.
ఏమండి, ఏం చేస్తున్నారు?
చెప్పు హన్నా. ఏం లేదు, మన ప్రొవిజన్ స్టోర్స్ యొక్క అకౌంట్ చెక్ చేస్తున్నాను. ఎంతొచ్చిందో, ఎలా వాడామో చూస్తా ఉన్నాను.
హా అదేనండి, మన అమ్మాయి కాలేజీ ఫీజు కట్టాలంట. కాలేజీలో నిన్ననే సర్క్యులర్ వచ్చిందని చెప్పింది.
అదే హన్నా, నేను కూడా ఆలోచిస్తుంది. అమ్మాయి కాలేజ్ ఫీజు కట్టాలి, ఈ నెల ఎలా గడుచుద్దని భయమేస్తూ ఉంది. ఆర్థికంగా ఈ నెల చాలా కష్టంగా ఉంది. ఎలా చెప్పాలో తెలియట్లేదు నాకు.
అదేనండి. సరే సరే, కానీ రండి కలిసి ప్రేయర్ చేసుకుందాం మనిద్దరం. దేవుడు ప్రతి సమస్యలను తొలగించి మనల్ని దేవుడే కదండి బలపరిచేది. ప్రార్థన చేసుకుందాం రండి.
ఏంటి అన్నా ప్రార్థన? ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, నువ్వేం అడుగుతున్నావు? కనబడట్లేదా? చెప్తే అర్థం చేసుకోవాలి. అసలే టెన్షన్లో ఉంటే నేను. నువ్వు వెళ్ళి చేసుకో ప్రార్థన.
ఏంటండి మీరేనా ఇలా మాట్లాడుతుండేది? ఈ మధ్య చెన్నైలో బిజినెస్ బిజీలో ఉండి ప్రార్థన లేకుండా అలవాటైపోయిందా ఏంటి? మీ మాటలు వింటుంటే నాకు క్రొత్తగా ఉంది.
హాయ్ సుందర్, ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత కలుస్తున్నావురా. హాయ్ జాన్సన్, అవునవును, మనము చాలా రోజుల తర్వాత కలుస్తా ఉన్నాం. చర్చికి వచ్చి కామ్గా వెళ్ళిపోతున్నావు కదా. చర్చిలో కలవటానికి కూడా సమయం సరిపోవట్లేదు. అన్నట్టు జాన్సన్, ఏంటి ఈ మధ్య చర్చిలో చాలా డల్గా ఉంటున్నావు? నేను చూసినప్పుడల్లా ఏదో తేడాగా ఉంది, ఏదో ఆలోచిస్తూ ఉంటావు. ఇదివరకు అలా లేవు కదా. అవునవును సుందర్, ఏదో చర్చికి వచ్చానంటే వస్తున్నానంతే. అది కూడా నా భార్య పోడు వల్ల. అసలా చర్చికి రావాలనిపించట్లేదు తెలుసా? ఈ ఆర్థిక సమస్యల వల్ల కుటుంబంలో సరిగా లేదు, సరిగా పోషించబడటానికి, పాపకి కాలేజ్ ఫీజు కడటానికి ఎటు చూసినా కూడా ప్రెజర్సే. ఈ ప్రెజర్స్ వల్ల ఆలోచనలు ఎక్కువైపోయినాయి, దేవుని మీద ఫోకస్ తగ్గిపోయింది. ఏం అర్థం కావట్లేదు సుందర్. ఏం కాదులేరా, ఆలోచించబాక. ఆలోచించటం వల్ల మన సమస్యలే పోతాయా ఏంటి? ప్రార్థించటం వల్ల మన సమస్యలు పోతాయిరా. దేవుడు మేలు చేస్తాడులే. రానున్న దినాల్లో నీ ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మారుస్తాడులే. ఏమీ ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోబాకరా. ఆలోచించకుండా ఎలా ఉంటాం సుందర్? మనం మనుషులం కదా, పరిస్థితులు బట్టి మనం పోతూ ఉండాలా. అదే ఈ మధ్యకాలంలో ప్రార్థన కూడా చేయాలని పెట్టలేదు. ఒకసారి అనిపిస్తుందా మనం తప్పు చేస్తున్నామో అనిపిస్తుంది. ఊరక ప్రార్థన అంటాము, వాక్యం అంటాము, చర్చ్ అంటాము, కానీ లోకస్తులు చూడు, వాళ్ళకి ఏముండదు, కానీ వాళ్ళంత సంతోషంగా ఉన్నారో. వారికంటే మనమే తక్కువలో ఉన్నాం. సరే కానీ ఇక మాట్లాడుకుంటూ పోతే ఇంకా వస్తానే ఉంటాయి ఆలోచనలు. సాతానుడు అన్ని ఆలోచనలతో నన్ను ప్రేరేపిస్తా ఉన్నాడు. సరేరా, ప్రొవిజన్ షాపు క్లోజ్ చేసే టైం అయింది, లెక్కలు చూడాలి, వెళ్ళొస్తాను, బాయ్.
ఓకే ఓకే జాన్సన్, సరే కానీ ఆలోచించమాకు ఎక్కువ, దేవునికి వదిలిపెట్టు, దేవుడు మేలు చేస్తాడులే. సరేరా, బాయ్, జాగ్రత్త, మళ్ళీ కలుద్దాం.
ఏమండి, కొద్ది రోజుల నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను. ఎప్పుడూ మంచిగా అన్ని విషయాల్లో ప్రార్థన చేసేవారు. ఈ మధ్యకాలంలో ప్రార్థించడం పూర్తిగా మానివేస్తున్నారు. అన్నీ వర్క్ చూసుకుంటున్నారు కానీ దేవునికి ప్రార్థించడం మాత్రం వెనుకబాటుతనంతో ఉంటున్నారు. ఎందుకని? అదేం లేదు హన్నా, ప్రార్థన చేసుకుంటున్నాను కదా. రోజూ చేసుకోవాలని ఏముంది, అప్పుడప్పుడు చేసుకుంటున్నాను. మన పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసుగా నీకు. ఆర్థికంగా చాలా వెనుకబాటుతనంలో ఉన్నాం. అందుకనే కొంచెం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉన్నాలే. రోజు చేసుకుంటే ఏమి, అప్పుడప్పుడు చేస్తే ఏమి, దేవుడు వినడా ఏంటి? అయ్యో, అలా మాట్లాడడం చాలా తప్పు కదండి. ప్రతిరోజు మనం ఆహారం తీసుకుంటున్నామా లేదా? కష్ట సమయమైనా నష్ట సమయమైనా బ్రతకడానికి ఏదొక ఆహారం మన శరీరం కంటూ ఇస్తున్నాం. అదే రీతిగా ప్రార్థన అనేది ఏ సమయంలో అయినా మనము చేయకపోతే దేవుడు ఎంత బాధపడతాడో తెలుసా? ఆయనను మనం బాధపరిచిన వారం అవుతాం. మన జీవితాలు బాగుపరచబడడానికే కదా దేవుడు మనకు ప్రార్థన నేర్పించాడు. అలాగా అప్పుడప్పుడు చేసుకో ఉంటాను అనడం చాలా తప్పు కదండి. అందులో ఏం తప్పుంది హన్నా? మనం క్రైస్తవులమే కదా. మనకిష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటే దాంట్లో ఏం తప్పుంది చెప్పు? క్రైస్తవులుగా అనబడుతున్నామంటేనే ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి పరీక్షలు మనకు ఎదురైనా అందులో జయించడానికి ప్రార్థన అనేది ఒక ఆయుధంగా దేవుడు మనకిచ్చాడు. దేవుడు లాంటి అంత మహానుభావుడే 2వ కొరింథీ 8వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను. చూసారా అండి, మన నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు. మన సమస్యలు పోగొట్టడానికి, మన దరిద్రతను పోగొట్టడానికి దేవాతి దేవుడే మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు కదా. మనము ఈ చిన్న సమస్యలకే దేవునిని వెతకకపోతే మనము ఎలాగా గొప్ప పరిస్థితిని చూడగలము చెప్పండి?
మీరే ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు మీరు ఎంతో విశ్వాసముతో దేవుని ఎడల ప్రార్థన చేయకుండా ఉండేవారు కాదు. అలాంటిది అనేక సమస్యలు వచ్చాయని, అనేక పరిస్థితులు ఎదురయ్యాయని ప్రార్థన చేయడం మానివేస్తున్నారు. అలా చేయడం మానకూడదనే దేవుని వాక్యములో మొదటి తెస్సలోనియులకు 5వ అధ్యాయం 15వ వచనములో ఏం చెప్పబడుతుంది? ఎడతెగక ప్రార్థన చేయుడని. చూసారా? ఎడతెగక అంటే ఏ సమయములో అయినా, ఏ పరిస్థితుల్లో అయినా మానకుండా, ఎడతెగకుండా ప్రార్థన చేయమని దేవుడు స్పష్టంగా తెలియచేస్తున్నాడండి. కాబట్టి క్రైస్తవ బిడ్డలంగా ప్రార్థన చేయడం మన బాధ్యత. చూడండి, చాలామంది క్రైస్తవులు ఈ దినాలలో వారికి వారి కుటుంబంలో ఏ మంచి జరగాలన్నా ఒక సండే వెళ్ళిపోతే సరిపోద్దిలే, దేవుడు మాకు అన్నీ మంచి చేసేస్తాడు, లేకపోతే మీటింగ్స్కి అటెండ్ అయితే మా జీవితాల్లో దేవుడు చాలా ఆశీర్వాదాలు ఇచ్చేస్తాడు అని ఎంతోమంది పర్సనల్గా ప్రార్థన చేయడం మిస్ అయిపోతున్నారు. కానీ దేవుని వాక్యం ఏమని చెప్పబడుతుంది? మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనములో, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చూసారా? మనము మనకి ఏమి కావాలన్నా, మన పరిస్థితులు ఆర్థికంగా మారాలన్నా మనము దేవుడు అన్నీ చేయగలడని నమ్మి మనము కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడం చాలా అవసరం. కాబట్టి ప్రతిదీ కూడా దేవుడు మనకు మన పరిస్థితులు మార్చగలడని నమ్మి మనము ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనలు ఆలకించి అద్భుత కార్యాలు చేస్తాడండి. కుటుంబ ప్రార్థనలు ఎలాగో ముఖ్యమో అలాగే మనము పర్సనల్గా ప్రార్థన చేయడం కూడా చాలా అవసరం. అన్ని విషయాల్లో భార్యాభర్తలుగా ప్రార్థన చేసుకోవాలి. పర్సనల్గా ఏకాంతంగా దేవునిలో గడపడం చాలా అవసరం అండి. అందుకనే ప్రార్థన అనేది దేవుడు మనకు గొప్ప ఆయుధంగా మనకిచ్చాడని ఇందాకే చెప్పాను. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా ప్రార్థన మానకుండా, ఎటువంటి సమస్యలు ఎదురైనా కూడా ప్రార్థన మానకుండా మనము దేవునికి నమ్మకంగా ఉంటే ఆయన మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. అవునవును హన్నా, చాలా తప్పు చేశాను. నిజంగా పరిస్థితులను బట్టి నా ప్రార్థన జీవితాన్ని తగ్గించేసుకొని పరిస్థితుల వైపే చూశాను, కానీ దేవునిని వెతకలేకపోయాను. ఇక నుండి తప్పకుండా నా తప్పు నేను తెలుసుకున్నాను కాబట్టి ఎన్ని సమస్యలు ఎదురైనా ప్రార్థన చేయడం మానను.
ప్రియమైన వీక్షకులారా, ఈ స్టోరీ ఇంతవరకు మీరు చూశారు కదా. నిజంగా మనకు ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా ప్రార్థించడం మానకూడదు. ఎందుకంటే ఆ సమస్యలలోనే నీవు బలము తెచ్చుకొని ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థనలు ఆలకించి ప్రతి ఒక్క ఇరుకైన మార్గమును సరళపరిచి ఆయన నీకు చక్కని మార్గమును చూపించే దేవుడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందామా? నా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ కొందనాలేసయ్యా. ఏ రీతిగా అయితే నా కుటుంబంలో నా భర్తను మీరు మార్చారో, నీకు ప్రార్థించే విధానములో నీకు నీ మాటకు లోబడే మనసును అనుగ్రహించారో, అదే రీతిగా ఈ స్టోరీ ఎవరైతే వీక్షిస్తున్నారో వారి కుటుంబాలలో కూడా ఎవరు ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుండా వ్యక్తిగత ప్రార్థనలో, బహిరంగమైనటువంటి ప్రార్థనలో వారి జీవితాలను కట్టుకుంటూ జీవించే కృపను అనుగ్రహించమని, ప్రతి కుటుంబాలను ఆశీర్వదించమని, నీలో ఎదుగుతూ అనేక మందిని నీ వైపుకు మళ్ళిస్తూ నీ యొక్క వెలుగును అనేక మందికి చూపించులాగున ప్రతి బిడ్డల్ని తయారు చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. The Voice of the Bible animation స్టోరీస్ని వీక్షిస్తున్న వీక్షకులారా, ఈ స్టోరీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ స్పందనను తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయగలరు. Thank you. God bless you all.